ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు సప్త శనివారాలు 7 వారాలు వ్రతం చేస్తున్నాను కదా, ఈ రోజు అయితే 5వ వారం అయితే చేస్తున్నాను అనమాట. నన్ను కామెంట్స్లో 2 క్వశ్చన్లు అయితే అడిగారండి ఒకరు. ఆ క్వశ్చన్స్ అయితే ఆన్సర్ అయితే చెప్తాను ఇప్పుడు నేను మీకు. అంటే ముడుపు కట్టిన తర్వాత ముడుపు దేవుడికి అప్పగించే వరకు నాన్ వెజ్ తినకూడదా అక్క అని చెప్పేసి అయితే అడిగారు. అలాగనైతే ఏమీ లేదండి, ముడుపు కట్టిన తర్వాత కూడా నాన్ వెజ్ తినేవచ్చు, పర్వాలేదు, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. కాకపోతే తినకూడదు అని నియమం పెట్టుకుంటే తినకుండా ఉండొచ్చు, లేకపోతే లేదంటే తినేవచ్చండి, ఏం పర్వాలేదు. కాకపోతే నేనైతే ముడుపు అయితే కట్టనండి. ముడుపు కడతారు చాలా మంది, నేనైతే ముడుపు కట్టను. ఈ పూజ స్టార్ట్ చేసిన కాడి నుంచి పూజ అయ్యే వరకు దగ్గర దగ్గర 3 నెలలు అయితే పడుతుంది. ఈ 3 నెలలు నాన్ వెజ్ తినకుండా ఉండాలంటే చాలా కష్టం కదా చాలా మందికి, అందుకే తినేవచ్చండి, ఏం పర్వాలేదు. ఈ రోజు అయితే 5వ వారం పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ రోజు మళ్ళీ 11 రకాల పువ్వులతో అయితే నేను పూజ అయితే చేశానన్నమాట. ఆ పువ్వులు అయితే కొన్ని అయితే మా మేడపైన పూసిన పువ్వులే, కొన్ని పువ్వులు అయితే కొన్నవన్నమాట. కొన్ని అంటే చామంతి పువ్వులు ఒకటే కొన్నవే, కానీ అన్ని రకాలు కూడా మా మేడపైన మొక్కలకి పూసినవే అనమాట అవి. నా వీడియో చూసిన వాళ్ళందరూ నేను పూజ ఎలా చేశానా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా పూజా విధానం ఫుల్గా చూడాలనుకుంటే నేనైతే 4వ వారం అయితే లైవ్ ఇచ్చానండి. లైవ్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. నేను ఫుల్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూజ అయితే ఎలా చేస్తానో లైవ్ ఇచ్చాను. ఆ లైవ్లో అయితే చూడండి, చూసి అయితే కామెంట్ చేయండి. ఈ పూజ చేసుకునే రోజైతే మా ఇంట్లో ఎంత పాజిటివ్ ఎనర్జీగా ఉంటదంటే అంత పాజిటివ్ ఎనర్జీగా ఉంటదండి. చాలా బాగుంటది, ఎంతో ఆనందంగా ఉంటది అనమాట. ఈ పూజ చెయ్యాలనుకుంటున్న వారికి ఎవరికన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. నేను పిండి దీపాలకి పిండి ముందే ఆడిచ్చేసుకుంటానండి. వరి పిండి ఇంట్లోనే ఆడించుకుంటాను, బయట అయితే కొననమాట. స్టార్టింగ్లో పూజ స్టార్ట్ చేసి స్టార్టింగ్లో అయితే ముందు పిండి ఆడిచ్చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఉందని చెప్పేసి అనుకున్నాను, కానీ ఏంటో ఈ వారం అయిపోయింది అనమాట, చూసుకోలేదు. రాత్రి 10 అయిపోయింది అప్పుడు చూసుకున్నాను, అయ్యో పిండి లేదని చెప్పేసి అప్పటికప్పటికైతే తెప్పించుకున్న పిండిని నేను బయట పిండి అయితే వాడాను అనమాట. ఈ వెంకటేశ్వర స్వామి వ్రతంలో 5 కథలు అయితే చదవాలి. 5 కథలకి 3 కథలు అయితే చదివి వినిపించాను. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కథ అయితే చదివి వినిపించాను అనమాట మీకు. ఇప్పుడైతే 4వ కథ అయితే చదివి వినిపిస్తాను.
శ్రీమన్నారాయణకి అత్యంత ప్రీతికరమైనటువంటి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అన్నమాట ఇది. ఈ వ్రతకల్పంలో 4వ అధ్యాయం అండి ఇది. ఈ 4వ అధ్యాయాన్ని మహామునీశ్వరులు శ్రీ భరద్వాజ మహర్షుల వారు చెప్పారనమాట ఈ కథని. ఓ కలియుగవాసులారా, శ్రీమన్నారాయణి ప్రియభక్తులారా, మీరు ఆచరిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము అద్భుతమైనది.
ఈ కోరికలన్నింటినీ తక్షణమే తీర్చగల ఉపాయము శ్రీ వెంకటేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత సులభతర మార్గము ఇదియే అని చెప్పేసి భరద్వాజ మహర్షులు చెప్పారనమాట. మీ అందరినీ అనుగ్రహించడానికి సాక్షాత్తు ఆ వైకుంఠవాసుడే కలియుగంలో తిరుమల కొండపై శ్రీనివాసునిగా అవతరించారు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని తిరుమల కొండపై కాలు మోపడం సాధ్యం కాదు, స్వామి దర్శనం లభించదు. ఇదే విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పము ఆచరించే సంకల్పం కలుగుట కూడా ఎంతో పూర్వజన్మ పుణ్యఫలం వలనే సాధ్యం అని చెప్పేసి మహామునీశ్వరులు చెప్పారనమాట. ఆచరిస్తున్న వారు, కథ విన్నవారు, ప్రసాదం స్వీకరించిన వారు శ్రీవారి కృపకు పాత్రులై ఎంతో మహాభాగ్యం పొందుదురు అని మహామునీశ్వరులు శ్రీ భరద్వాజ మహర్షుల వారు ఎలా చెప్పారు. ఇప్పుడైతే కథ అయితే స్టార్ట్ చేశారనమాట మునీశ్వరులు వారు. పూర్వకాలమున నగరి అనే గ్రామంలో ధనగుప్తుడనే వ్యాపారి నివసించేవాడంట. అతడు పరమలోభి. ఎంత ధనం సంపాదించినను అతని లోభితనమునకు అంతు లేకుండానే ఉండేదంట. ఈ ఐశ్వర్యమంతయు తన గొప్పతనమని భ్రమలో ఉండేవాడంట. ఎంతటి వారైనను ఈ అహంకారమే కదా అధం పాతాళానికి అణగద్రొక్కేది. ధనగుప్తుని భార్య కాంతిమతి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో కలిగి ఉండేదంట. వారికి ముగ్గురు పుత్రికలంటండి. చివరి పుత్రిక పేరు కుమారి. ఆ కుమారికి దైవభక్తి చాలా ఎక్కువ ఉండేదంట. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసుని తలుస్తూ ఉండేదంట. తండ్రికి తెలియకుండా వీలైనప్పుడల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని వస్తూ ఉండేదంట. ఇంటికి తీసుకొచ్చిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించేవారంట. కానీ తండ్రి మాత్రం ఎప్పుడు తీసుకునేవాడు కాదంట. భర్త ప్రవర్తనకు కాంతిమతి ఎప్పుడూ బాధపడుతూ ఉండేదంటండి. ఒకరోజు కుమారి తన స్నేహితుల ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం జరుగుతుందని తెలుసుకుని తను కూడా వ్రతం దగ్గరికి ఇందామని వెళ్ళిందంట. వ్రతం పూర్తయ్యేసరికి మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. ప్రసాదం తను స్వీకరించి కొంచెం పొట్లం కట్టించుకుని ఇంటికి బయలుదేరిందనమాట. మార్గం మధ్యలో వచ్చేసరికి ఎండ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం దాహం తీర్చుకుందాం అని చెప్పేసి ఆ పక్క వీధిలోనే తన తండ్రి షాప్ ఉందని గుర్తుకొచ్చి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఈ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు అడిగి తాగింది. తాగేసిన తర్వాత తండ్రికి కోపగించుకుంటాడేమో అని చెప్పేసి భయంతో కంగారుగా దాహం తీర్చుకుని వడివడిగా ఇంటి దారి పట్టేసింది అనమాట. ఈ హడావుడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయిందంటండి. ఇంతలో ఆ బజార్లో ఒక్కసారిగా అలజడి మొదలయ్యింది. ప్రజలందరూ ఆహాకారులు చేస్తూ పరుగులు పెడుతున్నారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలోనే దుకాణాలన్నీ అగ్నిదేవుని ప్రతాపానికి ఆహుతి కాసాగాయి. అసలే మిట్ట మధ్యాహ్నం, దానికి తోడేమో తీవ్రమైన వడిగాలి. ధనగుప్తుడి శరీరం భయంతో కంపించిందంటండి. ఇంకొద్ది క్షణాల్లో తన కళ్ళెదుటే తన దుకాణం కూడా బూడిద కావాల్సిందే. ఆ ఆలోచనలతో చేతులు వణికిపోతున్నాయి ధనగుప్తుడికి. దుకాణం నుంచి అందరూ బయటకు పరుగులు తీశారు, కానీ తను మాత్రం అట్లే ఉండిపోయాడు. విడిచిపోబుద్ధి కావట్లేదు అతనికేమోని, ఉంటే తాను కూడా మసైపోగలడు. ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలిందంట. ఏ ఆలోచన చేయకుండా తీసుకుని నోట్లో వేసుకున్నాడు. తీయగా అనిపించింది. అంతేకాదు, మనస్సు కొంచెం స్థిమితపడినట్టు కూడా అనిపించిందంట అతనికి. అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగిందంటండి. మంటలన్నీ ధనగుప్తుడి ముందు దుకాణం వద్దే ఆగిపోయాయంట. ఒక్క నిప్పు రవ్వ కూడా తన దుకాణంపై పడలేదు. ఏమిటి చిత్రం, ఏంటి మాయా అని చెప్పేసి ధనగుప్తుడు నోట మాట రావట్లేదు ధనగుప్తుడికి. ఇంతలో ఈ వీధిలో అగ్ని ప్రమాదం జరుగుతుందని అని చెప్పేసి భార్య కాంతిమతికి కుమార్తెలకి తెలిసిందనమాట. తెలిస్తే అందరూ కలిపి త్వర త్వరగా దుకాణం దగ్గరికి అయితే వెంకటేశ్వర స్వామిని తలుసుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చేసారనమాట అందరూ. దుకాణం వరకు వచ్చిన మంటలు పక్కనే ఉన్న అంగడి వద్ద ఆగిపోవడం చూసి సంభ్రమార్చులయ్యారంట అందరూని. అప్పుడు కుమార్తెకు తాను దుకాణంలో మర్చిపోయిన పొట్లం గుర్తుకొచ్చింది. ధనగుప్తుడు అంతకుముందు తాను తిన్నదే ఆ పొట్లంలోని పదార్థం గ్రహించి కుమారి ఆ పొట్లం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమని తాను వ్రతంలో పాల్గొనటం అంతా వివరించింది తండ్రికి తల్లికి అందరికీ. తాను స్వీకరించిన ఆ ప్రసాదం మహత్యం వలనే తన ప్రమాదం నుంచి బయటపడినట్లు ధనగుప్తుడు గ్రహించాడు. శ్రీవారిని క్షమించమని చంపలు వేసుకున్నాడు. సాయంకాలమే ఊరందరినీ పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడనమాట. అప్పటి నుండి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే తన శేష జీవితాన్నంతా గడిపి ముక్తిని పొందాడంట ధనగుప్తుడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుంచి బయటపడ్డాడో చూశారు కదా. శ్రీ వెంకటేశ్వర వ్రత మహత్యము అంతటి అద్భుతమైనది. మీరందరూ వీలున్నప్పుడల్లా ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీనివాసుని కృపకు పాత్రుడు కావలసిందే అని చెప్పేసి భరద్వాజుల వారు అనుగ్రహించారనమాట. గోవింద గోవింద గోవింద. శ్రియాంకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇదండి 5 కథల్లో 4వ కథ అయితే పూర్తయిందనమాట. ఇంకో వారం 5వ కథ కూడా చదివి వినిపిస్తానమాట. ఇప్పుడు దాకా చూసారు కదా నా వీడియోని. నా వీడియో మీకు నచ్చితే, నేను చదివిన కథ మీకు అర్థమై ఉంటే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి నా ఛానల్ని.